నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇవాళ మీ ముందుకైతే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చిన. అదేంటంటే షార్ట్ ఫిల్మ్ మేకింగ్ వీడియో అనమాట. మేము ఇలా షూటింగ్ పెట్టుకున్నాం. ఆ షూటింగ్కి సంబంధించిన మేకింగ్ అనేది మీకు ఇవాళ చూపించబోతున్నా. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం.
అవునే వైషు.
రోలా
అవునే వైషు.
అని చూసి ఒకసారి అవునే వయసు 3 నెలలు అవుతుంది రేషన్ బియ్యం దేక. రేషన్ అని మెన్షన్ చేయి, అర్థమైందా?
యాక్షన్.
అవునే వైషు, బియ్యం దేక, రేషన్ బియ్యం they.
మంచిగా ఒకటేసారి ఏదన్నా ఒకటి
ఓకే.
రెడీ.
రోల్ అనుకో.
యాక్షన్.
అవునే వైషు, బియ్యం దేక 3 నెలలు అవుతుంది కాదే. ఇంట్లోనే కూర్చొని ఉంటాను ఎప్పుడు. మీ అయ్య చూస్తే అట్లా, నువ్వు చూస్తే ఇట్లా. మీ అయ్య తాళాలు తిరుక్కుంటుంటాడు, నువ్వేమో ఇంట్లో కూర్చొని ఉంటాను. నేను చేస్తానేమో తినుకుంటుంటారు. నీకు ఏం ఏర్పడుతుంది? పోయి తీసుకొస్తే ఏమైతుంది? కూర్చొని ఉంటాను.
మళ్ళీ ఒకసారి.
ఎండింగ్లో స్మైల్ రా నీకు.
అది కాదు కానీ డైలాగే రాలే.
అంతే.
అవునే వయసు
స్పీడ్ స్పీడ్ అంటే గ్యాప్.
బియ్యం దేక 3 నెలలు అవుతుంది. రేషన్ బియ్యం దేక 3 చెప్పలే, అది వస్తుంది.
రేషన్ బియ్యం అని చెప్పాలని అన్నా కదా. Okay sir.
రేషన్ బియ్యం దేక 3 నెలలు అవుతుంది. ఆయన చూస్తేనేమో అట్టున్నాడు, పొద్దుగాల అయితే పోయి తాళాలు అంటాడు. నువ్వు చూస్తేనేమో ఇక్కడ కూర్చొని ఉంటే పని చేయవా, ఏం చేయవు.
ఓకే.
ఆ బోళ్ళు ఇల్లుడు వలుకుజాలు బట్టలు అన్నా ఏ పని చేయవు. అన్ని పనులు నేనే అన్నా. ఎన్ని రోజులు సాగాలి నిన్ను? ఇంట్లో పనులే కదా, మీరు ఆర్డర్ చేసే పనులే కదా అవన్నీ. ఆమె ఏం పని చేయకుండా కూర్చొని ఉంటుంది అట్లా.
ఓకే.
బబ్లు నువ్వైతే కొంచెం కనబడతలేవు.
కొంచెం బ్రైట్నెస్ పెంచు.
రెడీ.
ఓకే.
సీరియస్గా డైలాగ్ ఇప్పుడు సపోర్ట్ వస్తుంది, తక్కువ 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 అట్లా.
బబ్లు డైలాగ్ అట్లా కాదు, టేకులు తీసుకోవడం ఎక్కువ తీసుకుంటున్నా అంటే చిరాకు కదా నీకు, అంతేనా?
నాకు నచ్చదు.
అబ్బా ఇది ప్రవీణ్ అన్న, ఇగో ప్రవీణ్ అన్న ఛానల్ వేస్తావు కదా, అప్పుడు నేను వస్తావు నీ దగ్గరికి.
చెంపపడి చంపబుద్ధి ఇంకో మీకు తెలుస్తుంది.
నువ్వేం చెప్తావు? నేను గుద్ది గుద్ది సంపుతా.
యాక్టర్ చెప్పే చెప్పు, యాక్టర్ చెప్పే చెప్పు, కెమెరామ్యాన్కి తెలుస్తలేదు అంట. నా కెమెరాకి వెళ్ళి చూసింది.
ఆ స్పీడ్ వేసుకుందాం అన్న, ఎడిటింగ్ మైండ్ ఉందన్న.
తొక్క నువ్వు చేస్తాను వెయిటింగ్. కథలు ఎందుకు పడతావు? మేమే చేసేది.
అన్న మీరు చేస్తారా అన్న? నేను చెప్తా కెమెరా. నేను ఇప్పుడు మళ్ళా ఫ్రేమ్ చేయాలంటే టైం వేస్ట్, అది మళ్ళా టైం వేస్ట్ అవుతుంది.
కవరింగ్ చాలు పా, కవరింగ్ పా చాలు పా.
అర్థం చేసుకో.
బబులన్న ఘోరంగా కవరింగ్ చేస్తాడు. కవరింగ్ సార్ ఎవరంటే బబులన్న అనే ఫస్ట్ వస్తాడు అందులో.
మీరు నన్నే అంటారు అన్న. ఎందుకు ఒకటి చెప్పన్నా, ఇప్పుడు వజ్రం భూమి మీద పడితే అది బండానే ఇడిచి పెడతారు.
చెప్పు.
అది తీసుకపోయి విలువైన జాగాలో పెడితే దానికి విలువ. ఇప్పుడు నేను వజ్రం దగ్గర కాదు.
సరిపోతుంది పెట్టు. నువ్వు ఎట్ట ఏం కాదు, కట్ చేసుకోవచ్చు ఎడిటింగ్లా. రెడీయా?
యాక్షన్.
ఓ వైషు, ఎటు పోతారు?
అడక
అరకైనా పోతారా? మరి చేతిలో బొచ్చెళ్ళు అయినా మీ అమ్మని కూడా తీసుకుపోతావా?
బాగా ఎత్తారు పైసలు అట్లయితే.
యాక్షన్.
అడక తినబోతాను అత్తవారా సోపతికి.
అరకైనా పోతారా? మరి చేతిలో బొచ్చెళ్ళు లేవు. అగో మీ అమ్మని కూడా తీసుకుపోతావుగా. ఇంతకీ ఏ గుడికి పోతారు?
కోపంగా.
యాక్షన్.
మీ అమ్మని తీసుకుపోతలేవు,
బొచ్చలేవా అన్నాడు.
బొచ్చలేవా చేతిలో?
నవ్వుతుంది.
ఎవరు? Okay ready. First అటు తిరిగినప్పుడు కొట్ట, కిందికి తిరిగినప్పుడు చంపు.
కింది తిరిగినప్పుడు పంపురండి.
రెడీ.
కొట్టి డైలాగ్ కొట్టు.
యాక్షన్.
అవకాశం రా. డైలాగ్ ఎంత పోయే కత్తికాలోనే పోయే ఆయన అన్నట్టు దీపక్ అన్నట్టు.
క్లోజ్ చేసుకున్నది.
నడు పోదప్పా.
తర్వాత కొట్టమంటావు ఇప్పుడేనా?
తర్వాత కొడుతుంది వైల వైల కొడుతుంది వైల.
రోడ్ మీద లేటు ప్రేమల ఏంది బాధ అట్లా
బజార్ల ఏంది బజార్ల లేటు వయసు ఘాటు ప్రేమ
లేటు వయసులో ఘాటు ప్రేమ అన్నట్టు.
అడగతినట్టు ఇక్కడ పాలే. అందుకే ఇక్కడ చూస్తామని చెప్పి అక్కడ చూడమన్నా నేను. ఇటు చూడమన్నా, ఇటు ఈ గోడ అక్కడ చూడు,
సరే సరే.
ఇటు చూడు, నన్ను చూడమన్నా.
యాక్షన్.
ఏ నడవరే, ఏ అడగతినట్టు ఇక్కడ పని లేదు మాకే లేక ఏమన్నాడు. అయ్యో వయసు నువ్వేనారా? సరేగా అక్క, ఏం కూర అయినావు?
ఉన్నదా?
ఇగో అంటే కానీ అక్క ఏం కూర అయినావు?
అంటే కానీ సరే కానీ ఏం కూర నేను
సరే నాకే మళ్ళా అంటే అంటే కానీ అక్క అక్క ఏం కూర అయినావు?
ఏం కూర నేను
ఆమె నీడి
మరి ఎట్లా
గొడుగు అన్న
తేపన్న షాడలో పడుతుంది.
అదే
మరి అట్లా చెప్పచ్చు కదా. వచ్చింది నేను వచ్చింది పెట్టు. కానీ నాకు మటన్ అంటే పడదు, అందుకే నీ దగ్గరకు వచ్చిన.
మా అమ్మ మంచిగా దగ్గట్టుగా మటన్ వండింది, దగ్గరికి మటన్ వండింది.
దగ్గరికి
అది నాకు నచ్చది, అది నాకు పడది, అందుకే
పడది, అందుకే నీ దగ్గర
మీది ఏం కూర అనాలి ఇప్పుడు?
వచ్చిన.
ఫస్ట్
అనవా ఫస్ట్ టైం చెప్తా అవునా అని అంటే సరే కానీ మీదేం కూర నువ్వు అన్నాడు.
అవునా?
రెడీ.
మళ్ళా వాడేవు, మళ్ళీ అత్తమ్మ తిడుతుంది, మళ్ళీ బోర్రి.
అత్తమ్మ దాన్ని అవ్వ దాన్ని చంపడం నీ అవ్వ
మెల్ల చూసుకుంటా చూసుకుంటా వాడ పెండుంది,
మళ్ళీ ఇక్కడికి వెళ్ళి చెప్పు ఏమో డైలాగ్ అంటే ఇక.
అత్తమ్మ జాగ్రత్త అత్తమ్మ తిడుతా
పెండుంది.
అటు పోనట్టు.
యాక్షన్.
అత్తమ్మ తిడుతుంది, మెల్ల జాగ్రత్త,
షూటింగ్ ఎండింగ్కి వచ్చింది.
అత్తమ్మ లేదు గిత్తమ్మ లేదు దాని అవ్వ దాన్ని సంపదని అవ్వ పోరా మెల్లవా ఊరైతే అడుక్కొని పోయి ఇంటికి.
మెల్ల పోత పో నువ్వు అడుక్కుంటా.
ఇప్పుడు ఎవరు?
బబ్లు స్టార్ చేస్తాడు మరి కెమెరా దీపకరం పడుతున్నాడు ఇక. అంతేనా? అబ్బా ఈ లుంగి కట్టుడు ఓకే.
నేను పట్టుకుంటా.
ఇప్పుడు అంతే.
ఫ్రెండ్స్ ఒకసారి నన్ను చూడండి ఫ్రెండ్స్, ఇగో టిక్లీ వేయింది చెమటలు.
ట్యాన్ అయినా ట్యాన్ అయినా
ఏమైనా ఏమైనా ఏమైనా
ఏం కాలేదు.
ట్యాన్ అయినా అనాలి.
ట్యాన్ అంటే
అలసిపోవడం లైక్
ఘోరంగా అలసిపోయిన దోస్తులు.
అలసిపోయే కాదు, ఈ ఎండకు మస్కంట పేగోలు అయింది.
స్కిన్ ట్యాన్ అయిందంటారు.
ఇగో అప్పటి నుంచి ఎండకే ఉంటున్నా. ఇలా మంచి నీడకు ఉన్నాయి, నాదేమో ఒక్కదాన్ని ఎండకు ఉంది. చెమటలు అన్నీ నచ్చి టిక్లీ కూడా పోయింది, కొప్పు ముడిచిన ఇగో గిన్నె పట్టుకొని తిరుగుతున్నా.
ఇది రియాలిటీ. ఓ ఈ గిన్నె పట్టుకొని ఎందుకు తిరుగుతుంది చెప్పాను జనాలు. అయితే మ్యాటర్ ఏంటంటే ఈ గిన్నె కోసం తిరుగుతుంది అంతేనా?
మా మామ కోటరు వస్తా అన్నాడు.
చరిత్ర తాగుదాం పట్టు మరి.
తాగిపోయి మామ
బబ్లు భయపడే కదా మరి.
నేనే జల్లు అన్నదే.
ఇక అన్న అప్పుడు బబులన్న ఒక మాట అన్నాడు, టేకులు తీసుకోము అని చెప్పిండు కదా. ఇప్పుడు కెమెరా నేను పడతా, ఎవరు టేకులు